హలో అండి, నేను శారీలో స్ట్రైట్ పీస్ తీసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే చేశానండి. డబుల్ ఫోల్డింగ్ చేసి ఒక పాదం ఖర్చుతో ఈ విధంగా హ్యాండ్కి అయితే జాయిన్ చేశానండి. హ్యాండ్కు జాయిన్ చేసి చూడండి, డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేసి హ్యాండ్కి అయితే ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేశానండి. ఆ తర్వాత థ్రెడ్ తీసుకొని చూడండి, థ్రెడ్ ఈ ఖర్చు పైన థ్రెడ్ అనేది పెట్టుకొని చూడండి, ఈ క్లాత్ను ఈ విధంగా కిందికి, ఈ విధంగా క్లాత్ అనేది కిందికి పట్టుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, చూసారు కదా, చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడ నుంచి మనము స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మనము ఖర్చు పైన థ్రెడ్ అనేది పెట్టుకోవాలండి. ఈ ఖర్చు పైన థ్రెడ్ను పెట్టి ఈ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేయాలండి. చూసారా ఎంత చక్కగా మనకు పైపింగ్ వచ్చేసిందో, చాలా నీట్గా స్ట్రైట్ పీస్ మనము హ్యాండ్కి వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఈ ఖర్చు అనేది మనకు పైకి లేకోకుండా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో.